సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు ప్రారంభోత్సవం చేయడము, భూమి పూజ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పౌర సమస్యల పరిష్కారం కోసము అధికారులను కూడా తీసుకొని తిరుగుతూ ఉన్నాము. ఇటీవలనే పూర్తి చేసుకున్నటువంటి మరి హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి కలెక్టర్ ఆధ్వర్యంలో జరిగినటువంటి కమిటీ సమావేశంలో కూడా అనేక రకాల సమస్యలు చర్చించి మరి ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడం జరిగింది. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో హైదరాబాద్ నగరంలో విద్య విషయంలో, వైద్యం విషయంలో, పౌర సరఫరాల విషయంలో పేద ప్రజలందరికీ కూడా ప్రతి నెల 5 కేజీలు ఇచ్చే బియ్యం విషయంలో కూడా రివ్యూ చేసి పకడ్బందీగా వాటిని నిర్వహించాలని, పకడ్బందీగా పేదలకు నరేంద్ర మోడీ గారు పంపిస్తున్నటువంటి అన్ని రకాల ప్రభుత్వ ఫలాలు అందాలనే విధంగా చర్చించడం జరిగింది. ఇదే నేపథ్యంలో ఈరోజు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు మరి ఈరోజు ఉదయం నుంచి కూడా మరి ఈరోజు మధ్యాహ్నం వరకు వరుసగా అనేక కార్యక్రమాలను ప్రారంభించేటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. హైదరాబాద్ నగరము చాలా పెద్ద నగరము. మరి గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము చాలా అభివృద్ధి చేశాము. హైదరాబాద్ నగరం అంతా కూడా అంతర్జాతీయ స్థాయి నగరం అంటారు. మీరే చూస్తున్నారు ఏ రకంగా బస్తీలలో మరి సమస్యలు ఉన్నాయో. ఎంతసేపు హైటెక్ సిటీ చూపించి, ఎంతసేపు మరి ఎకనామిక్ సిటీ చూపించి, ఎంతసేపు కొండాపూర్ చూపించి హైదరాబాద్ నగరం బాగా అభివృద్ధి జరిగిందంటారు. కానీ మెయిన్ రోడ్ల మీద కాదు, రోడ్లు దిగితే బస్తీలలో ఈరోజు వాటర్ సమస్య, డ్రైనేజ్ సమస్య, రోడ్ల సమస్య, వీధి లైట్ల సమస్య, పార్కులు లేకపోవడము, కనీసం చిన్నపిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్స్ లేకపోవడము, కావలసిన కమ్యూనిటీ హాల్స్ లేకపోవడము, అంగన్వాడీలకు కానీ కనీస సౌకర్యాలు లేకుండా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మభ్యపెట్టి ప్రజలను మోసం చేసి మరి ఈరోజు మరి ఫామ్ హౌస్కే పరిమితమైంది. నేను ఈరోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను, మీరు కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు తప్ప బస్తీలో ఉన్నటువంటి పేద ప్రజల గురించి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి హైదరాబాద్ నగరం అంటే ఈరోజు అతిపెద్ద ఆదాయం వచ్చేటువంటి నగరం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి 80% ఆదాయం ఒక హైదరాబాద్ నగరం నుంచే వస్తుంది రెవెన్యూ. కానీ హైదరాబాద్ నగర ప్రజలకు కావాల్సినటువంటి ఖర్చు విషయంలో మాత్రము పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తారు. ఈరోజు జిహెచ్ఎంసీ హైదరాబాద్కు మేజర్గా సివిక్ కమ్యూనిటీస్ కల్పించేటువంటి కార్పొరేషన్ అంటే జిహెచ్ఎంసీ. కానీ జిహెచ్ఎంసీ ఈరోజు నిధుల కొరత ఉంది. చిన్న చిన్న పనులకు కూడా ఇబ్బంది పడాల్సి వచ్చింది. వాటర్ వర్క్స్, డ్రైనేజ్ వ్యవస్థ, మంచినీటి సరఫరా చూసేటువంటి హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ కూడా ఈరోజు నిధులు లేని కారణంగా అనేక రకాల ఇబ్బంది పడుతూ ఉన్నారు. చిన్న చిన్న కాంట్రాక్టర్లకు కూడా జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఈ రెండు సంస్థలు ఉన్నాయి. కాబట్టి నేను కోరుతా ఉన్నాను రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిహెచ్ఎంసీకి కానీ వాటర్ వర్క్స్ కానీ ఏ మాత్రం నిధుల కొరత లేకుండా చూడాలి. ఈరోజు ఈ పార్టీలు ఎట్లా ఉన్నాయంటే తమ ప్రభుత్వానికి ఆదాయం రావాలి, తమ పార్టీకి ఆదాయం రావాలి, తమ కుటుంబాలకు ఆదాయం రావాలి హైదరాబాద్ నుంచి. కానీ హైదరాబాద్ నగర ప్రజల విషయంలో మాత్రము ఏమాత్రం పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. అందుకే నేను గతంలో మరి కేసీఆర్ ఉన్నప్పుడు చెప్పినా కూడా పెడచోనే పెట్టాడు. ఈరోజు మరి నేను రేవంత్ రెడ్డి గారు కూడా మనవి చేస్తా ఉన్నాను, హైదరాబాద్ నగరం అంటే హైటెక్ సిటీ కాదు, హైదరాబాద్ నగరం అంటే పేద ప్రజలు ఉండేటువంటి బస్తీలను కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది, మధ్యతరగతి ప్రజలను చూడాల్సిన అవసరం ఉంది, ఉద్యోగులు ఉండేటువంటి బస్తీలను చూడాలి, ఇక్కడ కనీస సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉందని నేను ఈ సందర్భంగా మరి రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాను.
ఈ 6 గ్యారంటీలు.